హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Siri Vantalakka. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో యమ్మీ యమ్మీ టేస్టీ పూరి, కొబ్బరి పూరి, అలానే పూరిలోకి కోవా, అలానే puri curry, easy process very tasty puri curry కూడా ప్రిపేర్ చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. అసలు ఈ పూరీలు అయితే సూపర్ సాఫ్ట్గా ఉంటాయి. కొబ్బరితో ప్రిపేర్ చేస్తున్నాం కదా, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అసలు. మనం పూరీలని కర్రీతో అలానే కోవాతో కూడా తినేలా ప్రిపేర్ చేద్దాం. కోవాతో కొబ్బరి పూరి తింటే అసలు చాలా బాగుంటుంది. ఒకసారి అందరూ ఈ రెసిపీ ట్రై చేయొచ్చు. దీనికోసం ముందుగా కొబ్బరి చిప్పల్లో ఉన్న కొబ్బరి తీసి కొబ్బరి పైన ఉన్న బ్లాక్ ఉంటుంది కదా, బ్రౌన్ కలరు, అదంతా రిమూవ్ చేసేయాలి. మిక్సీ తిరిగేలా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. మనకి పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే బేషన్ కానీ గిన్నె కానీ తీసుకొని అందులో ఒక కప్పు పూరీ పిండి వేస్తున్నా. మీ దగ్గర బియ్యం పిండి ఉన్న బియ్యం పిండితో కూడా ఈ పూరీలు చేయొచ్చు. ఒక కప్పు పిండికి హాఫ్ కప్పు కొబ్బరి తీసుకొని చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదా, మసాలా మిక్సీ జారు, అందులో వేస్తే మెత్తగా నలుగుతుంది. అందులో వేసి మిక్సీ పట్టుకోవాలి. మనం ఫస్ట్ తీసుకున్న పూరీ పిండి ఉంది కదా, ఆ పిండిలో మన రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పంచదార, కొంచెం ఆయిల్ వేసి మంచిగా గట్టిగా కలపకుండా వేళ్లతోనే కలుపుతూ ఉండాలి. మనం వేసిన ఉప్పు, ఆయిల్ మంచిగా పిండిలో కలిసిపోయిన తరువాత మనం ముందే ఫస్ట్ మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఉంది కదా, ఆ కొబ్బరి కూడా వేసి కొబ్బరి కూడా పిండిలో బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. కలిసిన తరువాత కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ మనం పూరీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. కలిపిన పిండిని పక్కన పెట్టి ఇప్పుడు మనం పూరీ కర్రీ అలానే కోవా కూడా ప్రిపేర్ చేద్దాం. 4 గంటల ముందే నానబెట్టా నేను పచ్చిశనగపప్పు. పచ్చిశనగపప్పు ఒక కప్పు, అలానే మన కారానికి సరిపడా పచ్చిమిర్చి, పులుపు కోసం చిన్న మామిడికాయ ముక్క, పుల్ల మామిడికాయ ముక్క, అలానే ఒక టమాటా, ఒక ఆలుగడ్డ కూడా చెక్కు తీసి డైరెక్ట్గా వేసేయడమే, ఉడికించాల్సిన అవసరం లేదు. మన రుచికి సరిపడా ఉప్పు, కొంచెం ఆయిల్, ఒక ఉల్లిగడ్డ, అలానే కొంచెం అల్లం పేస్ట్, ఒక కప్పు వాటర్, మనకి పప్పు ఉడికేలా వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ రానిస్తే చాలు. పూరీ కర్రీ అయితే పొయ్యి మీద పెట్టేసి ఇప్పుడు మనం కోవా ప్రిపేర్ చేద్దాం. కోవా కోసం నేను వెడల్పాటి బాండి పెట్టుకొని అందులో క్రీమ్ పాలు వేయాలి. క్రీమ్ పాలు వేస్తేనే కోవా టేస్ట్ చాలా బాగా వస్తుంది.
పాలు చక్కగా హై ఫ్లేము, స్లో ఫ్లేము పెట్టుకుంటూ మరిగించుకోవాలి. ఇది మరుగుతూ మరుగుతూ అంచులకి వెన్నలాగా పడుతుందన్నమాట. అదంతా తీసి మళ్ళీ పాలల్లో వేస్తూ మరిగించుకుంటూ ఉండాలి. కొంతమంది పాలు విరగ్గొట్టి కూడా కోవా చేస్తారు కదా, దానికంటే పాలు మరిగించి చేస్తేనే కోవా టేస్ట్ చాలా బాగుంటుంది. పాలు బాగా మరిగిపోయి సగానికి తక్కువైన తర్వాత షుగర్ సిరప్ కానీ షుగర్ కానీ వేయొచ్చు. నా దగ్గర షుగర్ సిరప్ ఉందన్నమాట, అది వేస్తున్నా. గులాబ్ జామ్ కోసం పాకం పట్టా, ఆ పాకం మిగిలింది, ఆ పాకమే ఇందులో వేసా. చక్కగా పాలంతా మరిగిపోయి మన కోవా అయితే ప్రిపేర్ అవుతుంది. ఇంకొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత దించేసుకొని వేరే గిన్నెలోకి టర్న్ చేసుకోవాలి. అదే గిన్నెలో ఉంచామంటే ఇంకా తిక్కుగా అయిపోతుంది. మనం కోవాని పూరి మీద స్ప్రెడ్ చేయాలంటే కోవా కొంచెం జారుగానే ఉండాలి. ఇలా ఉన్నప్పుడు తీసేసి వేరే గిన్నెలో పెట్టేసుకోవడమే. ఇప్పుడు మనం ఫస్ట్ కలుపుకున్న కొబ్బరి పూరి పిండి ఉంది కదా, అదైతే పూరీలు చేయడానికి రెడీ చేద్దాం. మనం ఇలా కౌంటర్ టాప్ మీద పూరీ పిండిని పొడుగ్గా ప్రెస్ చేసుకుంటూ మంచిగా కలుపుకుంటూ ముక్కలుగా కట్ చేసుకున్నామంటే మన పని ఈజీగా అయిపోతుంది. కట్ చేసిన ముక్కల్ని ఒక్కొక్కటిగా తీసి రౌండ్ బాల్స్ లాగా చేసేసుకోవడమే. ఇక్కడ చాక్ అయితే బాగా పదునుగా ఉందన్నమాట, అందుకే పిండి కూడా తెగట్లేదు. ఇలా రౌండ్గా చక్కగా అన్ని బాల్స్ చేసేసుకొని పూరీలు చేసేయడమే. ఈ పూరీల కోసం పొడి పిండిగా పూరీ పిండి కానీ గోధుమ పిండి కానీ మాత్రమే వాడాలి. మైదా పిండి వేసామంటే పూరీలు క్రిస్పీగా వస్తాయన్నమాట. అందుకే నేను కలిపిన పిండిలోని పూరీ పిండే కొంచెం ఉంచి పొడి పిండిగా వేసి పూరీలు చేస్తున్నా. అన్ని పూరీలు చేసుకొని మంచిగా ఒక కవర్ మీద పెట్టుకొని ఫ్రై చేసామంటే మనకి పని ఈజీగా అవుతుంది. ఎప్పటికప్పుడు చేసి ఫ్రై చేయాలంటే కొంచెం రిస్క్ అవుతుంది కదా, అందుకే పూరీలన్నీ ఒక్కసారే చేసేస్తున్నా నేను. ఇదంతా చేసేసరికి మనం పూరీ కూర కోసం పెట్టుకున్న పప్పు కూడా విజిల్ వచ్చేసింది, ఉడికిపోయిందనమాట. మరీ ఎనపకుండా కొంచెం గంటెతో అలా ఇలా కలిపేసి బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి దీన్ని పోపు పెడదాం. మీ దగ్గర కొత్తిమీర పుదీనా ఉంటే కొంచెం వేయండి. మరి కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే కొంచెం వాటర్ వేసి కలుపుకోవచ్చు మనం పోపు పెట్టక ముందే. ఇంకా ఇప్పుడైతే వెరీ టేస్టీ యమ్మీ కొబ్బరి పూరీలు ప్రిపేర్ చేయడానికి బాండీ పెట్టి ఆయిల్ పోసి బాగా హీట్ అవనిద్దాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం చేసిన పూరీలు అయితే వేద్దాం. పూరీలు వేయగానే చక్కగా పొంగుతాయి అన్నమాట. మనం పిండి మంచిగా కలిపామంటే పూరీలు మంచిగా పొంగుతాయి, సాఫ్ట్గా ఉంటాయి. ఇలా వన్ బై వన్ పూరీలన్నీ మంచిగా ఫ్రై చేసుకోవడమే.
మనం కోవా పెట్టడానికైతే పూరీలు కొంచెం లైట్గా వేయించుకోవాలి. కర్రీతో తినడానికైతే కొంచెం ఫ్రై అయినా కానీ ఏం పర్వాలేదు. చిన్నపిల్లలైతే రెగ్యులర్ పూరీ కన్నా ఇలా కొబ్బరి వేసి పూరీ తయారు చేసి ఇచ్చామంటే ఇంకో రెండు ఎక్స్ట్రానే తింటారు. మనం కొబ్బరి పూరి తయారు చేసాం, అలానే కోవా తయారు చేసాం, పూరీ కర్రీ తయారు చేసాం. ఇంకా సర్వ్ చేసుకోవడమే. మనం కోవా పూరి మధ్యలో ఎలా అయితే కోవాని స్ప్రెడ్ చేస్తామో ఈ పూరికి కూడా అంతే, పైన కోవా అంతా స్ప్రెడ్ చేసి మధ్యకి ఫోల్డ్ చేసుకొని తిన్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను పూరీలు చేసిన ప్రతిసారి కోవా కూడా ప్రిపేర్ చేస్తాను అన్నమాట. కోవాతో తినొచ్చు, పూరీ కర్రీతో తినొచ్చు కదా. ఈ కోవా అయితే అచ్చం మనకి 10 రూపీస్ బండ్లు అమ్ముతారు కదా, కోవా బండ్లు, సేమ్ అలానే ఉంటుంది. కోవా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మామూలు పాల కన్నా మనం క్రీమ్ పాలతో కోవా ప్రిపేర్ చేసామంటే మంచి లైట్ ఎల్లో కలర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొబ్బరి పూరీలు అయితే మనం చేసిన కర్రీతో టేస్ట్ చూద్దాం. ఈ కర్రీ చేయడం కూడా చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా అసలు చాలా బాగుంటుంది. మనం ఇందులో మామిడికాయ ముక్క వేసాం కదా, పులుపు మామిడికాయ, దానివల్ల కూర కొంచెం పులుపు వచ్చి అసలు టేస్ట్ అయితే చాలా బాగుంది కొబ్బరి పూరితో తింటే. కోవా కొబ్బరి పూరి కూడా సూపరో సూపరు. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు రావాలంటే మన సిరి వంటలక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.